Hi friends, welcome to my channel. CSIR సంస్థకి సంబంధించినటువంటి NGRI నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. పోస్టింగ్ కూడా మన Hyderabad లోనే అనమాట. జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ జాబ్స్కి రిలీజ్ చేస్తున్నారు. దీనికి మీకు 10+2 అర్హత ఉంటే చాలు, మీరు అప్లై చేసుకోవచ్చు. నెలకు మీకు 40,000 వరకు శాలరీ వస్తుందండి. మన సొంత రాష్ట్రంలోనే జాబ్ చేసుకునే అవకాశాన్ని కల్పిస్తున్నారు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే ngri.res.in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మనకు ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. జాయిన్ అస్ అనేది క్లిక్ చేయండి. కెరీర్స్ ఎదురుగా మీకు ఓపెనింగ్స్ అని ఉంది కదా, అది క్లిక్ చేస్తే మీకు ఏమేమి ఓపెనింగ్స్ ఉన్నాయో అన్నీ వస్తాయన్నమాట. ఇక్కడ మనకు కావాల్సింది ఏంటి అంటే ఫస్టే ఉంది స్టార్టింగ్ నెంబర్ 1 పర్మనెంట్ పొజిషన్స్ అని క్లియర్గా ఇక్కడే మెన్షన్ చేస్తున్నారు. Recruitment of junior secretariat assistant పోస్టులకండి. General, finance and accounts and stores and పర్చేజ్లో ఉన్నాయన్నమాట. మనకి అన్నీ కూడా జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ పోస్టులు. మీకు అడ్వర్టైజ్మెంట్ కావాలి అంటే ఇది క్లిక్ చేయాలి. ఆన్లైన్లో అప్లై చేయడానికి ఇది క్లిక్ చేయాలన్నమాట. ఆన్లైన్ అప్లికేషన్ ఇలా ఓపెన్ చేయగానే మీకు ఈ విధంగా వస్తుంది. ఫస్ట్ లెఫ్ట్ సైడ్ రిజిస్టర్ అనే ఆప్షన్ ఉంది. ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మీరు న్యూ రిజిస్ట్రేషన్ చేసుకొని తర్వాత లెఫ్ట్ సైడ్లోనే లాగిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి ఇక్కడ ఐడి పాస్వర్డ్తో మీరు లాగిన్ చేస్తే మీకు ఆన్లైన్లో అప్లికేషన్ ఫామ్ వస్తుందన్నమాట. అది మీరు ఫిలప్ చేయాల్సి ఉంటుంది. సో నాకు అడ్వర్టైజ్మెంట్ కావాలి కాబట్టి నేను ఇది క్లిక్ చేస్తానండి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి CSIR సంస్థకి సంబంధించి National Geophysical Research Institute, NGRI అంటే నేషనల్ జియోఫిజికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అనమాట. ఇది మనకి Hyderabad లోనే లొకేటెడ్ అయి ఉంది. వీళ్ళు మనకి నోటిఫికేషన్ ఇస్తున్నారండి. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఇంపార్టెంట్ డేట్స్ మెన్షన్ చేస్తున్నారు. Opening date for online applications వచ్చేసి మీకు 2 ఏప్రిల్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. అండ్ లాస్ట్ డేట్ మీరు అప్లై చేసుకోవడానికి 5th మే వరకు టైం ఉందన్నమాట. ఈవినింగ్ 6 o'clock వరకు, 5th మే వరకు లాస్ట్ డేట్. అప్పటి వరకు అప్లై చేసుకోవాలి. మనం ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలండి. పోస్ట్ వైజ్గా డీటెయిల్స్ మెన్షన్ చేస్తున్నారు, చెక్ చేద్దాం. Post code JSA, name of the post and category వచ్చేసి మీకు పోస్టులు అన్నీ కూడా జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ పోస్టే. అందులో మీకు 3 విభాగాలు ఉన్నాయన్నమాట. జనరల్ ఒకటి ఉంది, ఫినాన్స్ అండ్ అకౌంట్స్ ఉంది, తర్వాత స్టోర్స్ అండ్ పర్చేజెస్, ఇలా 3 టైప్స్ ఇచ్చారు. జనరల్లో మీకు టోటల్ పోస్టులు 8 ఉన్నాయి. అండ్ తర్వాత మీకు F&Aలో ఒకటి ఉంది, తర్వాత S&Pలో 2 ఉన్నాయి. అన్నీ కూడా అన్రిజర్వ్డ్లో ఇస్తున్నారు కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. మీకు పే మ్యాట్రిక్స్ లెవెల్ 2 ప్రకారం పే చేస్తారు. మీకు అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని 38,483 రూపీస్ పర్ మంత్ శాలరీ వస్తుందండి.
అండ్ దీనికి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏ ఉండాలి అంటే 10+2 are 12th class. అంటే మీకు ఇంటర్మీడియట్ లేదంటే 12th 10+2 చేసిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అయితే మీకు కంప్యూటర్ టైపింగ్ అనేది వచ్చి ఉండాలన్నమాట. టైపింగ్ వస్తే మీరు అప్లై చేసుకోవచ్చు. దీనికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే మినిమం 18 ఇయర్స్, మ్యాక్సిమం 28 ఇయర్స్ వరకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అండి. మీకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది. ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి 10 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది. కేటగిరీని బట్టి మళ్ళీ మీకు అందులో కూడా చేంజ్ అవుతుంది. ఒకసారి మీరు డీటెయిల్స్ చెక్ చేసుకోండి దానికి రిలేటెడ్వి. సెలెక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే మనకి రిటన్ టెస్ట్ కండక్ట్ చేసి రిక్రూట్ చేసుకుంటారు. ఎలాంటి ఇంటర్వ్యూ కూడా ఉండదన్నమాట. ఆ రిటన్ టెస్ట్ కూడా ఎలా ఉంటుందంటే OMR based, computer based objective type multiple choice questions ఉంటాయండి. 200 క్వశ్చన్స్ ఇస్తారు. 12th class స్టాండర్డ్లోనే ఇస్తారనమాట పేపరు. 2 hours 30 minutes time ఇస్తారు మనకి ఎగ్జామ్కి. ఆ 2 hours 30 మినిట్స్లో మీకు పేపర్ 1, పేపర్ 2 ఉంటుంది. అంటే 90 మినిట్స్ పేపర్ 1, 1 అవర్ పేపర్ 2 ఉంటుంది. పేపర్ 1లో ఏమేమి సబ్జెక్ట్స్ వస్తాయంటే మెంటల్ ఎబిలిటీ టెస్ట్ కండక్ట్ చేస్తారు. 100 క్వశ్చన్స్, ప్రతి క్వశ్చన్కి 2 మార్క్స్ అండి. దీనికి ఎలాంటి నెగిటివ్ మార్కింగ్ ఉండదన్నమాట పేపర్ 1లో. అదేవిధంగా పేపర్ 2లో మీకు సబ్జెక్ట్స్ ఏమేమి ఉంటాయంటే జనరల్ అవేర్నెస్ 50 క్వశ్చన్స్ ఇస్తారు. ఇంగ్లీష్ లాంగ్వేజ్ 50 క్వశ్చన్స్ ఇస్తారు. ప్రతి క్వశ్చన్కి 3 మార్క్స్ వస్తుంది. అండ్ నెగిటివ్ మార్కింగ్ ఉంటుందన్నమాట. ఒక రాంగ్ ఆన్సర్కి ఒక మార్క్ కట్ చేస్తారు. ఈ విధంగా పేపర్ 1 అండ్ 2 క్వాలిఫై అయిన వాళ్ళని మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారనమాట. మీరు ఎలా అప్లై చేసుకోవాలంటే ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. మనం ఏదైతే వెబ్సైట్ వచ్చామో సేమ్ ngri.res.in, ఇందులోకి వెళ్ళి ఫస్ట్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఎలా చేసుకోవాలో కూడా నేను చూపించాను లింక్. సో ఆ విధంగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని ఐడి పాస్వర్డ్తో రీలాగిన్ చేసి మీ డీటెయిల్స్ అన్నీ ఇచ్చి ఆన్లైన్లో అప్లికేషన్ ఫిలప్ చేయాల్సి ఉంటుందన్నమాట. మీరు దీనికి అప్లై చేయడానికి లాస్ట్ డేట్ 5th మే వరకు టైం ఉందండి. ఈలోపు మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు పేమెంట్ చేయడానికి చూడండి ఇక్కడ లింక్ ఇస్తున్నారు. సో ఈ లింక్ ద్వారా వెళ్ళి పే చేసుకోవచ్చు. లేదంటే అప్లై చేసేటప్పుడు కూడా లింక్ వస్తుందన్నమాట. మీకు అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది అంటే ఎస్సీ ఎస్టీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి, women and ex service man వీళ్ళందరికీ కూడా నో ఫీజు అంటున్నారు. ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. రిమైనింగ్ వాళ్ళందరూ కూడా 500 రూపీస్ పే చేస్తే చాలన్నమాట. ఫీజు లేని వాళ్ళైతే ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ మన సొంత రాష్ట్రంలోనే Hyderabad లోనే చాలా అంటే చాలా మంచి అవకాశం గవర్నమెంట్ అండ్ పర్మనెంట్ జాబ్స్కి ఇస్తున్నారు కాబట్టి ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. So interested and eligible candidates ఎవరున్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. మన Hyderabad లోనే పోస్టింగ్ ఉంటుంది. అండ్ 12th class లేదంటే మీకు 10+2 అర్హత ఎవరి దగ్గర ఉందో వాళ్ళందరూ కూడా చాలా అంటే చాలా మంచి అవకాశం, ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. గవర్నమెంట్ అండ్ పర్మనెంట్ జాబ్స్ మంచి శాలరీతో ఇస్తున్నారు కాబట్టి ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోకుండా ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.